ఆ నియోజకవర్గంలో ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే పార్టీ మార్పు అంశం రాజకీయాల్ని షేక్ చేసేస్తోంది. ఇక అధికార కాంగ్రెస్ రెండు వర్గాలుగా చీలిపోయిందని టాక్ నడుస్తోంది. అనర్హత వేటు భయంతో ఎమ్మెల్యే చేరిక విషయాన్ని అస్పష్టంగా ఉంచడంతో ఇటు ప్రభుత్వ కార్యక్రమాలు అటు పార్టీ కార్యక్రమాలు గందరగోళంగా మారాయి. ఇంతకీ ఈ గ్రూప్ రాజకీయాలు ఎక్కడా చూద్దానండి.
గద్వాల్ ఎమ్మెల్యేకి అండగా మంత్రి, నియోజకవర్గ ఇన్ఛార్జ్కి ఎంపీ మద్దతు. గద్వాల్ కాంగ్రెస్ లో గ్రూప్ వార్. ఉమ్మడి పాలమూరు జిల్లాలో గద్వాల్ నియోజకవర్గ రాజకీయాలు ఆసక్తి రేపుతున్నాయి. ఎమ్మెల్యే పార్టీ మార్పు అంశం అస్పష్టంగా కొనసాగుతుండటంతో అదే స్థాయిలో అధికార కాంగ్రెస్లో రాజకీయాలు సస్పెన్స్ గా మారాయి. ఇక పార్టీలో గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేరికను మొదటి నుంచి వ్యతిరేకిస్తూ వస్తున్నారు నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ సరితా తిరుపతయ్య. గతంలో అనుచరులతో కలిసి ఎంపీ మల్లు రవి నేతృత్వంలోని సీఎం రేవంత్ రెడ్డిని సైతం కలిసి తన గోడు వెళ్లబోసుకున్నారు. ఆ తర్వాత కొద్ది రోజులకే ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిని కలవడంతో ఒక్కసారిగా నియోజకవర్గంలో పరిణామాలు వేగంగా మారిపోయాయి. ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి మొదటి నుంచి మంత్రి జూపల్లి కృష్ణారావు సహకరిస్తున్నారని సరితా తిరుపతయ్య వర్గం ఆగ్రహంగా ఉందట. ఈ క్రమంలోనే గతంలో మంత్రి జూపల్లి కృష్ణారావు నియోజకవర్గ పర్యటనకు రాగా సరితా తిరుపతయ్య వర్గీయులు అడ్డుకోవడం తీవ్ర చర్చనీయాంశమైంది. నియోజకవర్గ ఇన్ఛార్జితో పాటు పార్టీ కేడర్ వ్యతిరేకిస్తున్నప్పటికీ ఎమ్మెల్యేను మంత్రి జూపల్లి ఎందుకు వెనకేసుకొస్తున్నారని ఆగ్రహంతో ఉన్నారట. అంతేకాకుండా గతంలో పార్టీ మార్పు అంశంలో వచ్చిన అలజడి నేపథ్యంలో స్వయంగా మంత్రి జూపల్లి కృష్ణారావు ఎమ్మెల్యే నివాసానికి వెళ్లి నచ్చజెప్పడం కూడా సరితా తిరుపతయ్య వర్గానికి మింగుడు పడడం లేదు. మంత్రి జూపల్లి కృష్ణారావు పూర్తిగా ఎమ్మెల్యే పక్షానే ఉంటున్నాడని సరితా తిరుపతయ్య ఆమె వర్గీయులు గతంలో కొంతకాలంగా ఆయనకు వ్యతిరేకంగా నిలుస్తున్నారు. ఇక సరితా తిరుపతయ్య ఆమె వర్గీయులకు మొదటి నుంచి నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి పార్టీలో పెద్ద దిక్కుగా ఉంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన ఆమెకు అండగా నిలిచారు. అనంతరం ఎంపీ ఎన్నికల్లో మల్లు రవి గెలుపు కోసం ఆమె సైతం కష్టపడ్డారు. అయితే ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేరిక అంశంలో సరితా తిరుపతయ్య ఆమె వర్గీయులకు పార్టీ అధినాయకత్వానికి మల్లు రవి వారధిగా ఉన్నారు. సరితా తిరుపతయ్య వర్గీయుల అసంతృప్తిని నాడు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డికి విన్నవించడంలో మల్లు రవి కీలక పాత్ర పోషించారు. ఈ క్రమంలోనే నాటి పరిణామాల నుంచి నేటి వరకు మంత్రి జూపల్లి కృష్ణారావు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి వైపు, ఎంపీ మల్లు రవి నియోజకవర్గ ఇన్ఛార్జ్ సరితా తిరుపతయ్య వైపు ఉన్నారు అనే చర్చ కాంగ్రెస్ పార్టీలో నడుస్తోంది. అయితే అటు మంత్రి ఇటు ఎంపీ ఇద్దరు పార్టీ హైకమాండ్ ఆదేశాలు సూచనలతో ఆచితూచి వ్యవహరిస్తున్నారు. దీంతో ఈ అంశం క్షేత్రస్థాయిలో కేడర్ను గందరగోళానికి గురిచేస్తుందట. గద్వాల్ నియోజకవర్గంలో పొలిటికల్ సస్పెన్స్ కు తెరపడి పార్టీ ఎప్పుడు గాడిలో పడుతుందో అని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎదురు చూస్తున్నాయి.